సమాలోచనకు స్వాగతం. ఈతరం అమ్మాయిలు. ఇది నేను ఎన్నో ఎగ్జాంపుల్స్ చూసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నటువంటి విషయం. ఇది ఎవరిని కష్టపెట్టడానికి, కించపరచడానికి కాదు సుమండి. ఈ తరం అమ్మాయిలు చాలామంది చక్కగా డైనమిక్గా ఉంటున్నారు, స్టూడియస్గా ఉంటున్నారు, అబ్బాయిలతో సమంగా కాదు, మోర్ దాన్ ఏ మ్యాన్ లాగా ఉంటున్నారు. ఇవన్నీ చాలా హర్షించదగ్గ విషయాలు. విమెన్ ఎంపవర్మెంట్ వైపు మనం వెడుతున్నాం కాబట్టి చాలా చాలా సంతోషం. ముఖ్యంగా నాలాంటి ఫెమినిస్ట్ ఓరియంటేషన్ ఉన్న వాళ్ళకి ఇంకా సంతోషంగా ఉంటుంది. అమ్మాయిలు బాగా వృద్ధిలోకి వస్తున్నారు, వాళ్ళ కెరియర్ ఓరియంటెడ్గా ఉంటున్నారు, చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక్క చిన్న ఏమంటారు, ఈ ఎదుగుదలలో ఒక చిన్న లోపం ఉంది. దాన్ని సరిచేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది. అందుకనే ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. సమాలోచన అంటేనే ఆలోచించటం కదండి. కాబట్టి ఆలోచించాలి ఈ విషయం మనం. ఏంటంటే, అమ్మాయిలు ప్రొఫెషనల్గా ఎదుగుతున్నారు తప్పితే పర్సనల్ లైఫ్లో చాలా చాలా విషయాల్లో డిజింట్రెస్టెడ్గా ఉంటున్నారు. అంటే ఇష్టం చాలా విషయాలలో వ్యతిరేకత కలిగి ఉంటున్నారు. వాటిలో ముఖ్యమైనది వాళ్ళ పర్సనల్ పనులు, ఇంటి పనులు. ఇంటి పనులు ఆడవాళ్ళే చెయ్యాలా, మమ్మల్ని ఎందుకు ఎత్తి చూపుతున్నారు అని అనకండి అమ్మాయిలు. అది కాదు, మనుషులందరూ చేసుకోవాలి, అమ్మాయిలు ఒక్కళ్ళే కాదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, చాలామంది అబ్బాయిలు నేర్చేసుకుంటున్నారు, కానీ ఇంటి పనులు, పర్సనల్ పనులు పద్ధతిగా చేసుకోవడం అమ్మాయిలు నేర్చుకోవట్లా. ఇది ప్రాబ్లం. ఎలా అంటే చెప్తాను. నిద్ర లేచింది ఇలాగైతే రాత్రి లేట్గా అవి సిరీసే చూస్తారా, సెల్ ఫోన్లే చూస్తారా, సెల్ ఫోన్లో ఏం చూస్తారా, మొత్తానికి 12 దాటద్దే నిద్రపోరు. సరే, వాళ్ళ వర్క్ చేసుకుంటారు. ఆ తర్వాత వాళ్ళ పర్సనల్ స్పేస్ అంటారు చూసారా, వాళ్ళు అదే అంటారు, మా పర్సనల్ స్పేస్ మేము ఏమైనా చూసుకోవాలంటే మాకు టైం దొరికేది అప్పుడే. ఓకే, అది అయిపోతుంది. మార్నింగ్ అమ్మలు లేపి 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 మొత్తానికి హడావిడిగా హడావిడిగా ఎక్కడొక్కడ పారేసి వెళ్తారు. వాళ్ళు విడిచిన బట్టలు అక్కడ ఉంటాయి, ఆ విడిచిన బట్టలు వేసే డబ్బాలో ఉండవు. ఎక్కడక్కడ తల దువ్వుకుంటారు, ఆ దువ్వెనకి వెంట్రుకలన్నీ అలాగే ఉంటాయి, వేళ్ళాడుతూ ఉంటాయి. వెనకటి రోజుల్లో తల దువ్వుకున్నప్పుడు వేలికి ఇలా చుట్టుకుంటూ చుట్టుకుంటూ దువ్వుకోవటం నాకు తెలుసు, నేను చూశాను చాలామంది. ఇప్పుడు అలాంటి కాన్సెప్ట్స్ లేవు, ఆ రకంగా నేర్చుకోరు. బరాబరా దూతారు, ఇల్లంతా వెంట్రుకలు, గదంతా వెంట్రుకలు, ఆ దువ్వెనక వెంట్రుకలు తీసి అక్కడ పడేస్తారు. ఏ పౌడర్ వేసుకున్నా ఏది వేసుకున్నా ఈవెన్ వాళ్ళ పెర్ఫ్యూమ్ బాటిల్ మూతలు కూడా పెట్టరు.
ఏమ్మా? ఈ విధంగా మీరు ఎక్కడవక్కడ గబగబా ఆఫీస్ టైం అయిపోతుంది కదా, లేదా కాలేజ్ టైం అయిపోతుంది కదా. ఏదైనా సరే మొత్తానికి మీకు మీ టైం మేనేజ్మెంట్ సమంగా తెలీదు. నిద్ర లేవరు, లేట్గా పడుకుంటారు. లేచేసినా కూడా గబగబా అమ్మ చేసింది గబగబా కొద్దిగా తినేసి సగం వదిలేసి మొత్తానికి పరిగెత్తుతారు. ఏమ్మా? అలా వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? అమ్మ ఇచ్చిన లంచ్ బాక్సులు అనేక సార్లు మర్చిపోయి వెళ్తారు. అక్కడే ఏదో జంక్ తింటారు. అది అలా ఉండగా అదేది పర్సనల్ పనులు, ఇంటి పనులు, బట్టలు ఆరేసి అమ్మ అన్నీ తెస్తుంది. మీరు ఒకవేళ సండే ఉన్నారనుకుందాం, సాటర్డే సండే ఇంట్లో ఉన్నారు, అమ్మ బట్టలు ఆరేస్తుంది, అవి తెచ్చి మడత పెట్టచ్చు, పెట్టరు. అమ్మ కష్టపడి పని అమ్మాయి రాలా చిమ్ముకుంటుంది. ఆవిడ వయసుకి మీరే 20-25 ఏళ్ళు వాళ్ళంటే ఆవిడ 50 ఏళ్ళు పైబడ్డ ఆవిడేగా. చిమ్ముకుంటుంటే కనీసం ప్రోయాక్టివ్గా అమ్మ చిమ్ముతామనరు, రెండు కాళ్ళు పైనెత్తి పెట్టుకొని టీవీ చూస్తూ ఉంటారు. ఓకే, అదైపోయింది. లేదా అమ్మకి ఏదో నలతగా ఉంది, కాఫీలో టీలో కలుపుతోంది, గబగబా గ్లాసులు తీసుకెళ్ళి ఇవ్వడానికి కూడా ప్రోయాక్టివ్గా ఉన్న చోటు నుంచి లేవరు. అమ్మ తీసుకెళ్ళి అందరికీ అందించాలి. ఈ విధంగా ఒక్కటి కాదు చెప్పుకుంటూ పోతే ప్రోయాక్టివ్గా ఇంట్లో పనులు అమ్మ కూడా హడావిడి పడి చేస్తోంది కదా, అమ్మ ఏమన్నా గబుక్కుని తరిగివన్నా అడుగుతున్నారా? అడగట్లా. అమ్మ అసలు నాకు టైం లేదు, టైం లేదు, టైం లేదు. టైం దేనికి ఉంది? సెల్ ఫోన్ చూడటానికి ఉందా? సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉంటారు, రకరకాల పోస్టులు పెడతారు, ఇంట్లో అమ్మకి హెల్ప్ చేయరు. అట్లాగే ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళతో కలవరు. ఏదో ఇంట్లో పరిచయం చేయడానికి అమ్మో నాన్నో పిలిస్తే బయటకు వచ్చి ఒక చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతారు. అంటే అంత డిసింట్రెస్టెడ్గా ఉంటే ఎట్లా తల్లి? ఇంటి పనులంటే వ్యతిరేకత, ఇష్టం లేదు, చెయ్యాలని లేదు. పైగా రేపు ఎలాగే అని ఎవరమన్నా అంటే వంట మనిషిని పెట్టుకుంటామంటారు. <laughs> అంటే ఏంటి? వంట మనుషుల్ని పెట్టుకుంటే పని అయిపోద్ది తల్లి. ఆ వంట మనుషులకు కావాల్సినటువంటి సరుకులు తేవాలి, కూరలు తేవాలి, అన్నీ ప్రొవైడ్ చేయాలి. వాళ్ళు కనుక నీట్గా అన్నీ సర్ది వెళ్ళకపోతే మళ్ళీ అవన్నీ వెనకాల మనం సర్దుకోవాలి. కాబట్టి అదేదో అంటారే, ఇవన్నీ పెట్టుకునే బదులు మనమే గబుక్కుని చేసుకోవడం ఎంతో ఈజీ. ఎంతమంది మనుషులు ఉంటున్నాం? ఇద్దరం, ముగ్గురం, నలుగురం. నలుగురు మనుషులకి వంట కూడా చేసుకోలేము, రాదు, నేర్చుకోం. ఈ విధంగా మనము ఎలా చూసినా కూడా అసలు not equipped, life skills రావట్లా. దానివల్ల ఏమైపోతుంది తెలుసా అండి? అత్తగారిళ్ళకి వెళ్ళినప్పుడు ఇంకా చాలా ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి. మొన్న ఉమ్మడి కుటుంబం గురించి నేను ఒక మాట చెప్తే నా వీడియోస్లో, ఇప్పుడు ఎక్కడున్నాయండి ఉమ్మడి కుటుంబాలు అని ఒకరు పెట్టారు మెసేజ్. కాదండి, నాకు తెలిసి ఉమ్మడి కుటుంబాలు చాలానే ఉన్నాయి. అమ్మల నాన్నలతో కలిసి అబ్బాయిలు ఉంటున్నారు చాలా చాలా సందర్భాల్లో. ఏమండి, అలా ఉంటున్నప్పుడు చూడండి ఏమవుతుందంటే, ఆ వచ్చిన కోడలు ఇప్పుడు మరి ఈ విధంగా పుట్టింట్లో అలవాటైనటువంటి ఈ తరం అమ్మాయి అక్కడ కోడలుగా వెళ్ళి సేమ్ స్టోరీ రిపీట్స్.
అంతే. తను ఆ పని చేయడానికి వీటికి అలవాటు పడలేదు కాబట్టి ఇక్కడలాగే అక్కడ కూడా ప్రోయాక్టివ్‌గా దేనికి వెళ్ళదు. పాపం అత్తగారికి ఎక్స్‌పెక్టేషన్ తక్కువ అనుకుందాం. ఆవిడ కూడా ఈ తరం పిల్లల్ని అర్థం చేసుకొని, సరేలే చిన్నపిల్ల ఏం చేస్తుందిలే, నా అలవాటైన పనే కదా అని చేసుకుపోయే అత్తగారు ఉన్నా సరే, ఆవిడకి కూడా కొంచెం కష్టం కలిగే పనులు చాలా ఉంటాయి. వాషింగ్ మిషన్‌లో వేసిన బట్టలు పట్టుకొచ్చి అక్కడ పెడితే కనీసం అక్కడ కూర్చుని మడత కూడా పెట్టరు కోడళ్ళు. నేను నా కళ్ళతో చూశాను కాబట్టే చెప్తున్నాను. వాళ్ళు అస్సలు పట్టించుకోరు. వాళ్ళ బట్టలు కూడా ఆవిడ, అంటే కోడల బట్టలు కూడా ఆవిడ మడత పెట్టి అక్కడ పెడితే కూడా వాటిని తీసుకెళ్ళి తన అరలో పెట్టుకోదు కోడలు. ఏం చేస్తుందా అంటే ఆవిడ కాలక్షేపాలు ఆవిడవి. సేమ్ పుట్టింట్లో లాగే సెల్ ఫోనే చూసుకుంటుంది, ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటుంది, ఇవన్నీ చేస్తుంది. కానీ ఆ అమ్మాయి ఉద్యోగం చేయకపోయినా సరే, నేను అంటున్నా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆ అమ్మాయి ఏదో పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చి జాబ్ చేసి ఇవన్నీ చేయాలని ఎక్స్పెక్ట్ చేయకూడదు అని అంటే అది నాకు కూడా తెలుసు. కానీ కాదు, జాబ్ చెయ్యని కోడళ్ళు కూడా ఇలానే ఉంటున్నారు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అత్తగారుల చిన్న చిన్న కోరికలమ్మ అత్తగారులకు కూడా. ఏం లేదు, ఆవిడ వంట చేస్తుంటే అత్తయ్య మీకు ఏమైనా హెల్ప్ చేయనా అంటే ఏదో ఆవిడకి తోచింది చిన్న తరిగిస్తావమ్మా అంటే అది తరిగిస్తే చాలు దిల్ ఖుషి అయిపోతారు అత్తగారు. ఆహా, నా కోడలు హెల్ప్ చేసింది, 10 నిమిషాలు కలిసి వచ్చింది. ఆవిడకి బోర్ కదా, కంపానియన్స్ లేరు కదా, కోడలే ఫ్రెండ్ కదా. కాబట్టి ఫ్రెండ్లీగా ఆవిడ వెనకాల ఆవిడని అడగడం, లేదా బట్టలు తెస్తే ఏమైంది, ఎంత పని, ఆవిడ మిగతా పని అంతా ఇంట్లో చేసుకుంటున్నారుగా, కాస్త అందరి బట్టలు మడత పెట్టి పెట్టలేరు ఉన్న నలుగురు బట్టలు. అలాంటి చిన్న చిన్న పనులు చేయడం, ఆరేసిన బట్టలు తేవడం, ఇలాంటి చిన్నవి. వంట ఎలాగో చేయట్లా, కనీసం ఇలాంటివి చేస్తే she will be very very happy. దానివల్ల వాళ్ళు ఏమవుతున్నారంటే ఫ్రస్ట్రేట్ అవుతున్నారమ్మా. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి నేను ఇంట్లో పని మనిషినా, అన్నీ నేనే చేయాలా, అందరి బట్టలు నేనే తీసుకెళ్ళి ఇవ్వాలా, కనీసం నా గోడు ఎవరు పట్టి, కొడుకు ఎలాగో ఉద్యోగం పరుగులు పెడతారు, హస్బెండ్ ఉద్యోగం పరుగులు పెడతారు, ఉన్న కోడలు కూడా హెల్ప్ఫుల్గా లేకపోతే, పాపం ఫ్రెండ్లీగా లేకపోతే ఆవిడ పరిస్థితి ఏంటని ఆలోచించండి అర్రా. ఫ్రెండ్లీగా రిలేషన్షిప్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోండి ఫ్యామిలీస్లో, దానివల్ల చాలా హ్యాపీగా ఉంటారు మీరు. Bye for now.